హాయ్ అండి, welcome back to our channel it's smartbinduvlogs. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగున్నారైతే అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నానండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ అన్ని మీ నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈరోజు చాలా యూస్ఫుల్ అయ్యే టిప్స్తో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఫస్ట్ టిప్ ఏంటి అంటే, నార్మల్గా మనము కొబ్బరి ఇలాంటివి అయితేను మనం కట్ చేసుకునేసి ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్లో అయితే డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుని స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా. సో ఒక్కొక్కసారి మనకి మార్నింగ్లో హడావిడిగా మనం లంచ్ ఇలాంటివి చేసుకుంటూ ఉంటాము. అప్పుడైతేను మనకి అర్జెంటుగా కొబ్బరి తురుము అనేది అవసరం అవుతుందన్నమాట. సో అప్పటికప్పుడు మనము ఫ్రిడ్జ్లో నుంచి కొబ్బరిని తీసేసుకునేసి ఆ కూలింగ్ అన్నీ తగ్గి మనం మిక్సీ వేసుకునేసరికి టా చాలా టైం అయితే పడుతుంది కదా. సో అలా కాకుండా మనకి ఆఫ్టర్నూన్ టైంలో కొంచెం అంత టైం దొరికినప్పుడు కూడాను ఇలా ఒక్కసారి కొబ్బరిని అయితేను మనము ఇలాగా మిక్సీలో వేసుకునేసి కొంచెం పౌడర్ లాగా చేసేసుకునేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఒక ట్వంటీ డేస్ అయినా మనకి కొబ్బరి తురుము అనేది ఫ్రెష్గా ఉంటుంది. మనకి అప్పటికప్పుడే తీసేసుకునేసి మనము కొబ్బరి కర్రీస్లో ఆ తర్వాత మనకి కావాల్సిన వాటిలో అయితే ఈజీగా వేసేసుకోవచ్చు అనమాట. చట్నీస్లో కూడా వేసుకోవచ్చు, చాలా ఈజీగా ఉంటుంది అనమాట. చాలా మిక్సీ కూడా చాలా ఈజీగా అయిపోతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఆ తర్వాత అయితే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటి అంటే, నార్మల్గా మనము ఇలాగ కల్లుప్పు ఆ తర్వాత సాల్ట్ ప్యాకెట్లు అయితే తెచ్చుకునేసి కొంచెం అంత జాడీలో వేసుకునేసి మిగతావైతే ఇలాగ ప్యాకింగ్లోనే ఉంటుంది కదా. సో మనము అలానే పెట్టేసుకున్నాం అనుకోండి, ఇలా కల్లుప్పు సాల్ట్ ఉప్పు ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, కొంచెం అంత నీళ్ళు దిగేయడము అలాగైతే జరుగుతుంది కదా. సో అలాగైతే కాకుండా ఒకసారి ఇలాగ ట్రై చేసి చూడండి, చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఇలాగ రెండింటిని మనం ఇలా కట్ చేసుకునేస్తాం అనుకోండి, కొంచెం ఇలాగ నైఫ్ని అయితేను జస్ట్ అలా ఎక్కువ హీట్ చేయకూడదు, జస్ట్ ఒక వన్ మినిట్ అనమాట ఇలా పెట్టి ఎత్తేసేయాలి. ఆ లైట్ వేడి ఉంటే సరిపోతాయి అన్నమాట. ఎక్కువ వేడైపోయింది అనుకోండి మనకి కవర్ మొత్తం కట్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి సో జస్ట్ అలా పెట్టి ఎత్తేయాలన్నమాట గ్యాస్ మీద. ఆ తర్వాత అయితేను ఇలాగ నైఫ్ తోటి ఇలాగ కవర్ని ఇలా సీల్ చేసినట్టు మనం చేసుకున్నాం అనుకోండి, చాలా నీట్గా సీల్ అయిపోతుందండి, అసలు చాలా బాగుంది. సో మనము డైరెక్ట్గా అలానే పెట్టేసి కూడా చేసుకోవచ్చు, కానీ అది చేయి మీద పడుతుంది కదా, కొంచెం కాలుతుంది అనేసి. సో ఇలా నైఫ్ తోటి ఇలా చేసేసుకున్నాం అనుకోండి చాలా ఈజీగా ఉంటుంది. జస్ట్ లైట్గా హీట్ చేస్తే సరిపోతుంది, ఎక్కువ కూడా హీట్ చేయకూడదు అనమాట. ఆ తర్వాత కవర్ మొత్తం కట్ అయిపోతాయి కాబట్టి లైట్గా చేయండి. ఇలాంటి ప్యాకెట్సే కాకుండా మనం ఓపెన్ చేసిన ఎలాంటి ప్యాకెట్స్ అయినా కూడాను మనం ఇలా నీట్గా అయితే ప్యాక్ చేసుకొని అయితే మనం స్టోర్ చేసుకోవచ్చు అనమాట. అది ఎలాంటి పురుగులు పట్టకుండా అలాగైతే ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక్కడ చూసారంటే కొంచెం అంత కూడా లీక్ అనేది అస్సలు అవ్వలేదు. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ స్టెప్ ఏంటి అంటే, నార్మల్గా మనము ఉద్దిపప్పు ఇలాంటివి అయితే తెచ్చుకొని స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా, ఇలా డబ్బాలో అయితే వేసేసుకునేసి. సో మంత్లీ వన్స్ తెచ్చుకున్నప్పుడు కొంచెం ఎక్కువగా తెచ్చేసుకుంటూ ఉంటాము. దీంట్లో అయితేను కొంచెం ఎక్కువగా ఉన్నసరికి పురుగులు అనేది పట్టేస్తూ ఉంటుంది అనమాట. సో డబ్బాలో వేసి పెట్టుకున్నా కూడా పురుగులు అనేది పట్టేస్తుంటుంది. ఇలా పురుగులు అనేది పట్టకుండా ఉద్దిపప్పు అనేది మనకి వన్ మంత్ టూ మంత్స్ వరకు కూడా ఫ్రెష్గా ఉండాలి, ఎలాంటి పురుగులు లేకుండా ఉండాలనుకుంటే ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఆ తర్వాత అయితే ఇలాంటి టిప్స్ వీడియోస్ అయితే మన ఛానల్లో చాలా పోస్ట్ చేస్తున్నాను, ఒకసారి చూడండి. చూసి నచ్చి కంటెంట్ ఉంది అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి. ఇలాగ మనము ఉద్దిపప్పు డబ్బాల్లో అయితేను ఇలా ఎండుమిర్చి అయితే ఉంటాయి కదా, సో ఇలా కాడలతో పాటు మనం ఇలాగ ఒక రెండు మూడు డబ్బాల్లో వేసి పెట్టేసుకున్నాం అనుకోండి, దాంట్లో పురుగు అనేది అస్సలు రాదనమాట. పురుగులు కూడా అస్సలు పట్టదు. ఒకవేళ పురుగులు ఉన్నా కూడాను ఆ ఘాటు స్మెల్కి బయట అయితే వెళ్ళిపోతుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఆ తర్వాత అయితే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటి అంటే నార్మల్గా మనము చింతపండు ఇలాంటివి అయితే ఒక్కొక్కసారి కర్రీస్లోకి ఆ తర్వాత పప్పులోకి నానబెట్టుకోవడం మర్చిపోతూ ఉంటామన్నమాట. సో మర్చిపోయినప్పుడు అప్పటికప్పుడే చింతపండు రసం అనేది కావాలి అనుకున్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. సో ఫస్ట్ మనము చింతపండును నానబెట్టుకునే ముందు అయితేను చింతపండుని నీట్గా ఒక రెండు సార్లు అయితేను నీట్గా కడిగేసుకోవాలన్నమాట. మనం చింతపండు అనేది అలానే వేసుకేసుకున్నాం అనుకోండి, దాంట్లో మట్టి ఆ తర్వాత ఎక్కడెక్కడి నుంచో వస్తుంది కదా, దాంట్లో అయితే డస్ట్ ఇలాంటివి ఉంటాయి కాబట్టి నీట్గా ఒక రెండు సార్లు నీట్గా కడిగేసుకున్న తర్వాత మనం నానబెట్టుకోవచ్చు అనమాట చింతపండు అనేది. సో తొందరగా నానాలి అనుకుంటే ఇలాగా కొంచెం వేడి నీళ్ళు అనమాట, వేడి నీళ్ళు అయితే వేసేసుకునేసి నానబెట్టామనుకోండి, ఒక ఫైవ్ మినిట్స్ నానబెట్టామనుకోండి రసం అనేది ఎక్కువగా వస్తుంది, మనకి తొందరగా నానిపోతుంది అనమాట చింతపండు కూడాను. సో దాంతోపాటు కొంచెం అంతా కల్లుప్పు అయితే వేసేసుకుని నానబెట్టుకున్నాం అనుకోండి కూడా మనకి రసం ఎక్కువగా వస్తుంది, తొందరగా నానిపోతుంది అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఉప్పు అనేది ఇందులో వేయడం వల్ల మనకి కర్రీస్లో కొంచెం తక్కువగా వేసేసుకోండి, మళ్ళీ రెండు ఎక్కువగా వేసుకున్నారంటే ఎక్కువగా అయిపోతుంది. నెక్స్ట్ టిప్ ఏంటి అంటే నార్మల్గా మనము వాష్రూమ్స్లో అయితే ఇలా మిర్రర్స్ అయితే పెట్టుకుంటూ ఉంటాం కదా, ఈ మిర్రర్స్ అనేవి మనకి వాటర్ పడి చాలా ఇలాగ వైట్ వైట్గా అసలు ఏమీ కనిపించదు అనమాట ఫేస్ అనేది. ఇక్కడ నేను చూపిస్తున్నాను, నాకు అసలు చూడండి, మాకైతే ఇక్కడ బాగా సాల్ట్ వాటర్ అనమాట. సో దానివల్ల అయితేను చాలా వాటర్ పడి పడి అది మొత్తం అసలు ఏమీ ఫేస్ అనేది అస్సలు కనిపించదు అనమాట. సో దీన్ని అయితేను ఎలా మంచిగా అయితే మంచి కొత్త అద్దంలాగా చేస్తానో అయితే చూసేయండి. చాలా ఈజీ అనమాట, ఇంట్లో ఉన్న వాటితోనే అంత నీట్గా చేసేయచ్చు అనమాట అద్దం అనేది. సో దీనికైతే కొంచెం అంతా కోల్గేట్ పేస్ట్ అనమాట. సో పేస్ట్ వేసుకున్న తర్వాత ఇంకొకటి కూడా వేయాలన్నమాట, అది లాస్ట్లో చూపిస్తాను. ఇలా పేస్ట్ అయితే కొంచెం అయితే కోల్గేట్ పేస్ట్ అయితే వేసేసుకునేసి మనకి స్పాంజ్ స్క్రబ్బర్ లాగా ఉంటాయి కదా, సో దాంతో అయితే నీట్గా అయితే రబ్ చేసుకోవాలన్నమాట. సో మా తర్వాత స్టీల్ స్క్రబ్బర్ వేసి రుద్దాం అనుకోండి, బాగా మార్క్ అనేది కనబడుతుంది కాబట్టి ఇలాగా సాఫ్ట్గా ఉన్న స్క్రబ్బర్తో అయితేను నీట్గా అయితే రుద్దేసుకోండి. ఆ తర్వాత నేను ఇలా సైడ్ మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. సో ఆ వాటర్ పడి పడి చాలా ఉప్పు ఉప్పుగా అయితే అనిపోయింది, అసలు ఫేస్ అనేది అస్సలు కనిపించదు అనమాట. సో ఇలాగైతే నేను ఇక్కడ నీట్గా అయితే క్లీన్ చేస్తున్నాను. ఇక్కడ బాగా రుద్దేసుకున్నాం అనుకోండి, మనకి ఆ ఉప్పు మరకలు అవంతా నీట్గా పోతాయి అన్నమాట. సో ఇక్కడ నీట్గా అయితే ఇలా బాగా రుద్దేసుకున్న తర్వాత అయితేను మనం ట్యాప్ వాటర్లో పెట్టేసుకుని నీట్గా ఇలా వాష్ చేసేయాలన్నమాట. తుడిస్తే కూడా సరిగ్గా పోదు కాబట్టి నీట్గా అయితే నేను కడిగేసుకున్నాను అనమాట.
ఇక్కడ చూస్తేనే తెలుస్తుంది చాలా డిఫరెన్స్ అయితే వచ్చింది కదా. సో ఫస్ట్ ఉన్న దానికిను ఇప్పటికిను చాలా డిఫరెన్స్ అయితే వచ్చింది. సో మనకి అది కొంచెం సేపు ఆరిపోయిన తర్వాత కూడా ఆ మరకలు అనేది కనిపిస్తూ ఉంటుంది లైట్గా అన్నా కూడాను. సో దానికైతేను ఇలాగా పొటాటో అయితే ఉంటుంది కదా, ఆలూని అయితే తీసుకునేసి ఒక చిన్న పీస్ లాగా కట్ చేసుకునేసి దీన్ని అయితేను మనకి ఇలాగ మిర్రర్లో అయితేను నీట్గా రబ్ చేసుకోవాలన్నమాట. బాగా ఆ అద్దం మొత్తం కూడాను నీట్గా ఇలా రబ్ చేసుకున్నాం అనుకోండి, అది ఒకవేళ మనకి ఎండిపోయిన తర్వాత కూడాను ఆ మరకలు అనేవి అస్సలు కనిపించకుండా ఉంటుందన్నమాట. ఇక నీట్గా రుద్దేసుకున్న తర్వాత బాగా రుద్దేసుకోవాలన్నమాట అద్దం అంతా కూడాను. ఎందుకంటే అది ఎండిపోయింది అనుకోండి, మనము పేస్ట్ అలాంటివి వేసుకున్నాం కదా, ఎండిపోతే కూడా కనిపిస్తుంది అనమాట మరకలు అనేవి కొంచెం అనేది తెలుస్తూ ఉంటుంది. కాబట్టి ఇలాగ ఆలుతో అయితేను ఇలా నీట్గా రుద్దేసుకున్నాం అనుకోండి, అసలు మరకలు అనేది ఒక్క రవ్వ కూడా కనిపించదు అనమాట. ఆ తర్వాత అయితే ఒక క్లాత్ తీసుకునేసి నీట్గా తుడిచేసుకోవాలన్నమాట. ఇలా తుడిచేసుకున్నాం అనుకోండి, అసలు అద్దం అనేది ఎంత షైనీ షైనీగా కొత్త వాటిలాగా అయితే మెరిసిపోతుంది అనమాట. ఒకసారి చూస్తే మీకే తెలుస్తుంది, చాలా డిఫరెన్స్ అయితే తెలుస్తుంది కదా. సో మన అద్దం అనేది ఎంత బాగా షైనీ షైనీగా అసలు ఎంత బాగుందనమాట. ఇక్కడ చూస్తేనే చాలా నీట్గా క్లియర్గా కనిపిస్తుంది అనమాట మనకి. అందుకే నేను ఇక్కడ చూ పెట్టి చూపిస్తున్నాను ఆ ఫ్లవర్ వాష్ అనేది. సో మనకి ఫేస్ కూడా అంత నీట్గా కనిపిస్తుంది అనమాట. ఫస్ట్ ఉన్న వాటికిను ఇప్పటికిను చాలా డిఫరెన్స్ అయితే ఉంది కదా. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ట్రై చేసి చూసాక ఎలా వచ్చిందో నాకైతే కమెంట్స్ చేయండి, నేను కూడా చూసి తెలుసుకుంటాను కదా. సో ఆ తర్వాత అయితేను ఇలాంటి టిప్స్ వీడియోస్ మన ఛానల్లో చాలా పోస్ట్ చేస్తున్నాను, ఒకసారి చూడండి. చూసి నచ్చి కంటెంట్ ఉంది అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి. ఈ టిప్స్ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching. Bye, take care.